సంగారెడ్డి జిల్లా తిమ్మాపూర్ గ్రామంలో మిథోడిస్ట్ ప్రార్థన మందిరము 19వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. మన్నూరు మండలం తిమ్మాపూర్ గ్రామంలో నిర్వహించిన మిథోడిస్ట్ ప్రార్థనా మందిరము 19వ వార్షికోత్సవ కార్యక్రమంలో నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రార్థనా మందిర సభ్యులకు, గ్రామ ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సంఘ సభ్యులు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిని శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, సంఘం కాపరి గుమ్మడి శ్యామ్, లెమన్ లక్ష్మణ్, మాజీ సర్పంచ్ సల్మాన్, శ్రీను, సతీష్ తో పాటు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వార్షికోత్సవ వేడుకలు ఆధ్యాత్మిక వాతావరణంలో సంతోషంగా కొనసాగాయి.
మరి వీరు యేసుక్రీస్తు వారి ఆశీస్సులతోనే నాకు కూడా ఒకసారి రెండు సార్లు మిమ్మల్ని సేవ చేసే అవకాశం కల్పించారు. మరి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నాకు వీలైన కాడికి అవకాశం ఎక్కడన్నా నాకు ఎవరన్నా విజ్ఞప్తి చేస్తే కాదనకుండా చర్చిలు కట్టడానికి నారాయణఖేడ్ నియోజకవర్గంలో సుమారు 50 నుంచి 100 చర్చిలు కట్టే కొరకని ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేసి కమ్యూనిటీ హాల్ పేరు మీద మంజూరు చేసి పూర్తి చేయడం కూడా జరిగింది. మీకు ఇక్కడ కూడా కనిపిస్తుంది, మన చర్చి పక్కన కట్టించిన ఇది 5 లక్షల రూపాయలు మంజూరు చేసిన అది ఇన్కంప్లీట్గా ఉన్నది. నేను ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయలేదు, అక్కడనే ఆపేసిండ్రు. ఇట్లాంటి నారాయణఖేడ్లు ఎన్నెన్నో ఉన్నాయి. కొన్ని పూర్తి చేసి ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే నేను తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోని, యేసు స్వామి ఆశీస్సులతోని నేను మరొకసారి ఎమ్మెల్యే కాబోతా.